కార్తీక పురాణం 3వ అధ్యాయం. నదీ స్నాన మహిమ. జనక మహారాజా, కార్తీక మాసంలో చేసే స్నాన దాన జప తపాదులు బహుపుణ్య వ్రతాలు. అటువంటి సర్వోత్తమ పుణ్యప్రదాలైన వ్రతాలు ఆచరింపని స్త్రీ పురుషులు లెక్కలేనన్ని మార్లు శ్వాసయోనిలో కుక్క జన్మగా జన్మిస్తారు. కార్తీక మాసమంతా స్నానం, దానం, వ్రతం, ఉపవాసం మొదలైన వాటిని చేసే శక్తి సామర్థ్యాలు చాలని వాళ్లకు కార్తీక పౌర్ణమి నాడైనా వీటిని ఆచరించాలి. ఆ విధంగా చేయని వాళ్లకు నీచ జన్మలు తప్పవు. దీనికి ఉదాహరణగా చక్కని ఇతిహాసం ఒకటి ఉంది. దానిని చెబుతాను, సావధానంగా విను. ఆంధ్రప్రదేశంలో తత్వనిష్ఠుడైన బ్రాహ్మణుడొకడుండేవాడు. ఆ విప్రుడు సకల శాస్త్రాలు తెలిసిన వాడై ఉండుట వల్ల శాస్త్రజ్ఞానాన్ని ఆచరణలోకి తెచ్చుకున్నారు. సత్యవ్రతం, ఇంద్రియ నిగ్రహం, భూతదయ కలిగి వ్యవహరించేవాడు. అతనిలో తీర్థయాత్రా శక్తి ఉండటం వల్ల సకల పుణ్యతీర్థాలు సేవిస్తూ దైవధ్యానంతో రోజులు గడిపేవాడు. ఒకనాడు ఆ పుణ్యాత్ముడు ఒక తీర్థయాత్రకు పోతూ గోదావరి తీరానికి చేరుకున్నాడు. అక్కడ ఒక పెద్ద మర్రి చెట్టు మీద ముగ్గురు బ్రహ్మరాక్షసులున్నారు. సూదుల్లాంటి వాళ్ళ తల వెంట్రుకలు పైకి లేచి పెద్ద పెద్ద ఈత రూపల్లా కనిపిస్తున్నాయి. కొండ గుహల్లాంటి పెద్ద పెద్ద నోళ్లు తెరుచుకొని హాహా హూహూ హే హే అంటూ భయంకరంగా అరుస్తున్నారు. వాళ్ళ శరీరాలు కారు మబ్బుల కంటే నల్లగా నిగనిగలాడుతూ పర్వతాల్లా గోచరిస్తున్నాయి. పొడుగాటి వాళ్ళ చేతుల్లో మంచి పదునైన కత్తులు తలతలా మెరుస్తున్నాయి. వాళ్ళ కూరలు, దంతాలు చాలా వికృతంగా ఉన్నాయి. కండ్లు చింతనిప్పుల్లా కనిపిస్తున్నాయి. వాళ్ళ ఉదరాలు కృషించిపోయి ఉన్నాయి. భయ ప్రాణ రక్షణార్థం సకల ప్రాణులు ఆ మర్రి చెట్టుకు 6 క్రోసుల దూరం దాటి వెళ్ళిపోయాయి. ఆ బ్రహ్మరాక్షసుల భయం వల్ల మనుషులు కానీ, పశువులు కానీ, పక్షులు కానీ, మృగాలు కానీ ఆ ప్రాంతానికి పోవటం లేదు. ఆ చెట్టు చుట్టూ భయంకరాలైన ధ్వనులు వినిపిస్తూ ఉంటాయి. తీర్థయాత్రలకు పోతూ ఆ మార్గాన పోయే బ్రాహ్మణోత్తమునకు ఆ విషయం తెలీదు. అది కార్తీక మాసమై ఉండటం వల్ల పవిత్ర గోదావరి స్నానం చేయాలనే సంకల్పంతో నదీ తీరం చేరుకున్నాడు. విధివశం వల్ల వటవృక్షాశ్రితులైన బ్రహ్మరాక్షసులను చూచి భయపడి వారి హూంకరింపులు వినే శక్తి లేక చెవులు మూసుకున్నాడు. శరీరమంతా చెమటలు పట్టాయి. నిలువెల్లా వణుకు పుట్టింది. అన్యదా శరణం నాస్తి అనుకున్నాడు. సర్వ జగద్రక్షుడై విష్ణు భగవానుని మనసారా ధ్యానించాడు. త్రాహి దేవేశ లోకేశ త్రాహి నారాయణాన్యయ సమస్త భయ విధ్వంసిన్ త్రాహి మాం శరణాగతం అని ప్రార్థిస్తూ రాక్షసుల బారి నుండి తప్పించుకునే మానవ ప్రయత్నంగా యథాశక్తిగా పరుగుపెట్టనారంభించాడు. తగిన ఆహారం చాలా కాలానికి లభించిందనే పేరాశతో బ్రహ్మరాక్షసులు ముగ్గురు తరుముకుని వెళ్ళారు. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆ పుణ్యాత్ముని సమీపించి అమాంతంగా కబలించాలనే దృష్టితో చేతులు చాచి పట్టుకోబోయి బ్రహ్మ తేజస్సుతో సకల ప్రాణుల్ని పునీతం చెయ్యగల అతని ముఖాన్ని చూచి నివ్వెరపోయారు. ఆ విధంగా ఏకాగ్రహంతో చూడటం వల్ల వాళ్ళ పాపాలు వాళ్ళని విడిచి పారిపోవటం వల్ల సజ్జన దర్శన మాత్రాన పుణ్యం ప్రాప్తించటం వల్ల పూర్వజన్మ స్మృతులు కలిగాయి. దానితో ఆ ముగ్గురు విప్రునికి భక్తి శ్రద్ధలతో నమస్కరిస్తూ, ఓ మహాత్మా, నీ యొక్క దివ్య దర్శన మహత్యం వల్ల మా పాపాలన్నీ పటాపంచలైపోయాయి. మీరు రావటం మాకెంతో ఉపకారమైంది. మీ దర్శన భాగ్యం వల్ల మాకు జ్ఞానోదయమైంది. పుణ్యపురుషులు పరోపకారం కొరకే భూలోకంలో సంచారం చేస్తూ ఉంటారని పొగిడారు. అల్ప సంతుష్టి గల ఆ సద్విప్రుడు శ్రీమన్నారాయణుని దయకు మనసులో వందనాలు అర్పించుతున్నాడు. అతనిలో భీతి తొలగిపోయింది. నిశ్చింత ఏకాగ్రత కలిగాయి. వాళ్ళను దయతో చూస్తూ మీకు మేలు కలుగుతుందని ఆశీర్వదించాడు. తర్వాత వాళ్ళ విషయం తెలుసుకోవాలని కుతూహలం కలగటం వల్ల, నాయనలారా, మీరెవరు? మీకు ఇటువంటి జన్మలు ఎందుకొచ్చాయి? పూర్వజన్మలో మీరెటువంటి పాపాలు చేశారు? చేసిన పాపం చెప్పటం వల్ల కొంత తరిగిపోతుంది. శ్రీమన్నారాయణుడు మనల్ని అందరినీ రక్షిస్తాడు. ధైర్యంగా ఉండండి. మీ మీ వృత్తాంతాలు నాకు చెప్పండి, సందేహించవద్దు అన్నాడు. అప్పుడు ఆ బ్రహ్మరాక్షసులు వరుసగా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు తమ తమ కథల్ని చెప్పడం ప్రారంభించారు. మొదటి బ్రహ్మరాక్షసుడు తన వృత్తాంతాన్ని ఇలా వివరించాడు. మహాత్మా, నేను ద్రావిడ దేశంలోనున్న సుందరమణి గ్రామానికి చెందిన బ్రాహ్మణ వంశానికి చెందినవాణ్ణి. నాకు గ్రామాధికారం ప్రాప్తించింది. నేను ఆ అధికార గర్వంతో కన్ను మిన్ను కానకుండా కఠినాత్ముడనై కుటుంబ పోషణయందు ఆసక్తి హద్దులు మీరటం వల్ల బ్రాహ్మణ ద్రవ్యాన్ని అపహరించాను. అంతేకాకుండా బంధువర్గాన్ని అలక్ష్యం చేశాను. అమావాస్య నాడు కూడా సద్బ్రాహ్మణులకు పిడికెడు అన్నం కూడా పెట్టి ఎరుగను. బ్రహ్మస్వం ఏడేడు తరాల వరకు పీడిస్తుందని తెలుసుకోలేకపోయాను. అది సూర్యచంద్రులున్నంత వరకు పీడిస్తుందనే శాశ్వత సత్యాన్ని గుర్తించలేకపోయాను. ఆ జన్మలో చేసిన పాపాల వల్ల రౌరవాది నరకాలు కొంతకాలం అనుభవించి తర్వాత అనేక నీచ జన్మలెత్తి పడరాని పాట్లు పడుతూ చివరికి బ్రహ్మరాక్షస జన్మనెత్తాను. ఈ పాపం పోయే ఉపాయం చెప్పి నన్ను ఉద్ధరించమని ప్రార్థిస్తున్నానని మొదటి బ్రహ్మరాక్షసుడు తన కథ వివరించాడు. రెండవ బ్రహ్మరాక్షసుడు తన వృత్తాంతాన్ని ఇలా వివరించాడు. విప్రోత్తమ, నేను జన్మనిచ్చిన తల్లిదండ్రులను ద్వేషించాను. మాతృదేవోభవ పితృదేవోభవ అనే ఉపనిషత్ వాక్యాలు పెడచెవిన పెట్టాను. భార్య మాటలు విని అందరూ ఆమెలాగే ఉంటారని అనుకుని అన్ని విధాలా ఆమెను సంతోషపెడుతూ కన్న తల్లిదండ్రుల ఆలనా పాలన చూడలేదు. నేను నా భార్య మృష్టాన్న భోజనాలు చేస్తూ నా తల్లిదండ్రులకు చల్దన్నం పెట్టించాను. బంధుమిత్రుల్ని ఎన్నడూ ఆదరించలేదు. నేను చేసిన ఈ ఘోర పాపాల వల్ల నాకు ఈ జన్మ సంప్రాప్తించింది. నన్ను ఈ అధో జన్మ నుంచి తప్పించి కాపాడమని భక్తిపూర్వకంగా కోరుకుంటున్నానని రెండవ బ్రహ్మరాక్షసుడు తన కథను వివరించి ప్రార్థించాడు. తర్వాత మూడవ బ్రహ్మరాక్షసుడు విషయం ఇలా వివరించాడు. ద్విజోత్తమ, నేను ఆంధ్రప్రదేశంలో ఒక విష్ణు ఆలయంలో పూజారిగా ఉండేవాడిని. పూజారికి ఉండదగిన మంచి గుణాలలో ఒక్కటి కూడా నా దగ్గర లేదు. నేనుండేది పవిత్ర స్థలమైనప్పటికీ నాలో అంతా అపవిత్రతయే నిండి ఉండేది. అందరూ అక్కడికి వచ్చి పుణ్యాన్ని సముపార్జించుకుంటూ ఉంటే నేనిక్కడ పాపం సంపాదించుకున్నాను. నాలో దైవభక్తి లేదు, దయాదాక్షిణ్యాలు లేవు. ఎలా ఉంటాయో కూడా తెలిసేది కాదు. ఆత్మస్థుతి పరనింద వంటిది. దుష్కృత్యాలకు వెనుతీయలేదు. కులస్త్రీలను మానభంగం చేసేవాడిని, పరధనాలను అపహరించేవాడిని, స్వామివారి ఆభరణాలు, భక్తులు దీపారాధనకై ఇచ్చిన నూనె మొదలైనవన్నీ వేశ్యాగృహాలకు పంపేవాడిని. స్వామికి చేయవలసిన నిత్య పూజా నివేదనలు కూడా మాని రేయింబవళ్ళు వేశ్యాలోలత్వంలో మునిగి తేలుతూ ఉండేవాణ్ణి. వేశ్యాగృహాలే నాకు దేవాలయాలు. శరీర సౌందర్యం అశాశ్వతమని, బ్రహ్మ పదార్థం ఒకటే శాశ్వతమని గ్రహించలేకపోయాను. ఉన్న సంపదంతా వేశ్యలు హస్తగతం చేసుకొని నాలో సత్తువ సంపదలు పోగానే బయటకు నెట్టివేశారు. చివరకు దిక్కులేని చావు చచ్చి నరకంలో నానా యాతనలకు గురయ్యాను. తర్వాత అనేక నీచ జన్మలెత్తి తుదకి ఈ జన్మ పొందాను. మీ దర్శన భాగ్యం వల్ల నాకు జ్ఞానోదయం కలిగింది. చేసిన పాపాలకు ఎంతో సిగ్గుపడుతున్నాను. పశ్చాత్తాపం వల్ల కొంత పాపం పోతుందని పెద్దలు చెబుతూ ఉంటారు. నన్ను మీరే ఉద్ధరించగలరని పూర్ణ విశ్వాసం కలిగింది. నన్ను కాపాడే భారం మీ మీద ఉంచుతున్నాను. దయతో నన్ను కాపాడండి అని బ్రహ్మరాక్షసుడు తన కథను చెప్పి వేడుకున్నాడు. ముగ్గురి కథలను విన్న విప్రోత్తముడు ఎంతో జాలిపడ్డాడు. వాళ్లను ఉద్ధరించటం తన పవిత్ర ధర్మంగా భావించి వాళ్ళతో, మీరు చేసినవన్నీ మహాపాపాలన్నీ చెప్పటంలో సందేహమే లేదు. అందుచేతనే పడరాని పాట్లు పడ్డారు. ఇప్పటికైనా యథార్థాన్ని గుర్తించి పశ్చాత్తాపపడుతున్నందుకు ఎంతో సంతోషిస్తున్నాను. ఇక మీకేమీ భయం లేదు. మీకు ఈ నీచ జన్మల నుండి విముక్తి కలిగిస్తాను. శ్రీమన్నారాయణుడు మనకు తోడుగా నీడగా ఉంటాడు అని చెప్పి వాళ్ళను వెంట పెట్టుకుని కావేరీ తీరం చేరుకున్నాడు. అది కార్తీక మాసం అయి ఉండటం వల్ల ఉపవాసం చేసి కావేరీలో స్నాన జపాలు గావించి వ్రతం పూర్తి చేసి ఆ వ్రత ఫలితాన్ని ఆ బ్రహ్మరాక్షసులకు ధారపోశాడు. ఆ ప్రతిఫలం వల్ల బ్రహ్మరాక్షసులు విముక్తి పొందారు. అందుచేత కార్తీక మాసంలో కావేరీ తీరంలో స్నానం చేసినా కానీ వ్రతాలు ఆచరించే వారికి సకల పాపాలు తొలగిపోయి 10,000 వాజపేయాలు చేసిన పుణ్యఫలితం ప్రాప్తిస్తుంది. ఆ విధంగా చేయటానికి నిర్లక్ష్యం చేసిన వాళ్ళు అనేక నీచ జన్మలకు గురి అయి తుదకు నీచాతి నీచమైన వరాహ జన్మము ఎత్తి అనంతరం బ్రహ్మరాక్షసులు అవుతారు. స్త్రీ పురుష భేదం లేకుండా అందరూ కార్తీక మాసంలో కావేరి, గోదావరి, కృష్ణ మొదలైన పుణ్యనదులలో అవకాశం చిక్కిన దాని యందు స్నానం చేసి నక్తం మొదలైన వ్రతాలు చేయాలి. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమందలి 3వ అధ్యాయం సంపూర్ణం. 4వ అధ్యాయం దీపారాధన మహత్యం. జనక మహారాజు నదీ స్నాన మహిమ విన్న తర్వాత వశిష్ఠుల వారిని చూచి, ఓ మహాత్మా, అమృతము వంటి మీ మాటలు వింటుంటే ఎంతో పరవశత్వం కలుగుతుంది. ఎంత వినినప్పటికీ తనివి తీరటం లేదు. కార్తీక మాసంలో ఏ ఏ వేల్పులను ఉద్దేశించి వ్రతం చేయాలో నా యందు దయతో చెప్పమని కోరుతున్నాను. నాకు కార్తీక మాసం ప్రభావం వివరించమని ప్రార్థించాడు. వశిష్ఠుల వారు అతని ప్రార్థన మన్నించి కార్తీక మాస మహాత్మ్యాన్ని వివరించసాగారు. మహారాజా, సకల పుణ్యాన్ని ప్రసాదించే కార్తీక మాస ప్రభావం గురించి చెబుతాను, శ్రద్ధగా విను. ఈ చరిత్రను వినుట వలన సకల కలుషాలు కరిగిపోతాయి, సకల పుణ్యాలు ప్రాప్తిస్తాయి. కార్తీక మాసంలో సాయంకాలం శివాలయంలో ఈశ్వర ప్రీతి కొరకు దీపారాధన చేసినట్లయితే సకల పుణ్యాలు ప్రాప్తిస్తాయి. గోపుర ద్వారమున కానీ లింగాగ్రమున కానీ ఆవు నీతితో దీపారాధన చేసిన వారు పుణ్యాల రాశియు, అన్ని ధర్మాలు తెలిసిన వారును ధర్మాత్ములుగాను అవుతారు. ఆవు నెయ్యిని ఉపయోగించే శక్తి చాలని వారు తిలాతైలం అంటే నువ్వుల నూనెతో కానీ, తుదకు ఇప్ప నూనెతో కానీ, నారింజ నూనెతో కానీ ఈశ్వరునకు దీపారాధన చేయవచ్చు. వీటిలో ఏదీ దొరకనప్పుడు ఆఖరికి ఆముదంతోనైనా దీపారాధన చేయవచ్చు. కేవలం పుణ్యం కొరకు కానీ, ఏదైనా ఫలాన్ని ఆశించి కానీ, ఆర్భాటం కోసం కానీ, పేరు ప్రఖ్యాతుల కొరకు కానీ, ఏ విధంగానైనా సరే తెలిసి చేసినా తెలియక చేసిన దీపారాధన మహత్యం పొందగలుగుతారు. దీనికి చక్కని ఇతిహాసం ఉంది, చెబుతాను విను. పూర్వకాలంలో పాంచాల దేశాన్ని పరిపాలించే ఒక మహారాజు అష్టభోగాలు అనుభవిస్తున్నాడు. సంపదలో కుబేరునికి మించిపోయాడు. అతడే తన భోగభాగ్యాలకు కలిగి ఉన్నప్పటికీ సంతానం లేకపోవడం వల్ల మనశ్శాంతి లేకపోయింది. అపుత్రస్య గతిర్నాస్తి, బిడ్డలు లేని వారికి పద్ధతులు కలుగవనే విశ్వాసం వల్ల సంతానం పొందాలని అనేక వ్రతాలు దానాలు చేశాడు. చివరకు గోదావరి నదీ తీరం చేరుకుని అక్కడ తపస్సు చేయటం మొదలుపెట్టాడు. ఆ రాజు ఆ విధంగా తపస్సు చేసుకుంటూ ఉండగా గోదావరిలో స్నానం చేసే సంకల్పంతో పైన్పలుడనే మునీంద్రుడు వచ్చి తపస్సు చేసుకుంటూ ఉన్న రాజును చూచి, రాజా, నువ్వెందుకు తపస్సు చేస్తున్నావని అడిగాడు. రాజు సత్యవ్రతుడై పైన్పల మహామునికి నమస్కరించి తన తపో కారణాన్ని వివరించాడు. అది విన్న మహాముని దయకలవాడై, మహారాజా, కార్తీక మాసంలో స్నాన జప దానాదులు చెయ్యి, సాయంకాల శివాలయంలో దీపారాధన చేసినట్లయితే నీకు తప్పకుండా సంతానం కలుగుతుంది అని చెప్పి దీవించి వెడలిపోయాడు. మహారాజు ముని పలుకులను శిరసావాహించి సంతోషంతో రాజధానికి చేరుకొని కార్తీక మాసంలో సదాశివుణ్ణి భక్తి శ్రద్ధలతో ఆరాధించాడు.
నిత్య దీపారాధన కావించాడు. ఆ మహిమ వల్ల పట్టపురాణి గర్భవతి అయింది. ఒక శుభలగ్నంలో పుత్రోదయమైంది. రాజు ఆనందానికి అవధులు లేవు. ఆ శుభ సందర్భంలో బ్రాహ్మణులకు వస్త్ర మర్యాదలను, రత్నభూషణాలను సమర్పించి సంతృష్టిపరిచాడు. వారి అనుమతితో తన బిడ్డకు శత్రుజిత్తు అని నామకరణం చేయించాడు. శత్రుజిత్తు శుక్లపక్ష చంద్రుని వలె దినదినాభివృద్ధి పొందుతూ రూపలావణ్యాలు గల శూరుడయ్యాడు. యుక్త వయసు వచ్చిన తర్వాత ధనమదంతో పరాంగన లోలుడయ్యాడు. గురువుల్ని, ద్విజుల్ని ద్వేషించేవాడు, మంచి వాళ్లను నిందించేవాడు, సంగమాసక్తి కలవాడయ్యాడు. జాతి సంకరాన్ని ప్రోత్సహించేవాడు. ఆ పురంలోనే ఒక బ్రాహ్మణుని భార్య ఉంది. తుమ్మెదల వలె నల్లనైన ముంగురులతో, నిండు చందమామ వంటి ముఖంతో, చేపకండ్ల వంటి కళ్ళతో, చిగురాకు వంటి పెదవులతో, చిలుక పలుకుల వంటి పలుకులతో, మిక్కిలి సౌందర్యము రతీదేవిలా చూపరుల దృష్టిని ఆకర్షిస్తూ ఉన్న ఆమె ఒకరోజు రాకుమారుని కంట పడింది. ఆమె రూప సౌందర్యానికి ముగ్ధుడయ్యాడు. ఆమె పొందుకోరాడు. ఆమెను సమీపించి తన కోరిక చెప్పాడు. ఆమె కూడా ఆ రాజకుమారుని అందచందాలకు ఆశ్చర్యపోయింది. అతని కోరిక కాదనలేకపోయింది. ఇరువురు ఒక సంకేత స్థలాన్ని ఏర్పరచుకున్నారు. ఆ ద్విజకాంత రాత్రివేళ తన భర్త నిద్రించిన తర్వాత ఒంటరిగా రాజగృహానికి పోయి రాజపుత్రునితో ఆనందముగా గడిపి భర్త మేల్కొనకముందే ఇంటికి చేరుకునేది. ఈ విధంగా కొంతకాలం జరిగింది. ఆ అభిసారిక విషయము నలుగురికి తెలిసింది. ఆమె ప్రవర్తనను భర్త కూడా అనుమానించాడు. ఆమె చేస్తున్న పనిని గమనించగలిగాడు. ఏ విధంగానైనా ఆమెను యమపురికి పంపించడమే సరి అయినదని నిశ్చయించుకున్నాడు. సమయం కొరకు నిరీక్షిస్తున్నాడు. భర్త గమనించాడని కొంత జాగ్రత్త పడింది. ఇంతలో కార్తీక పౌర్ణమి వచ్చింది. ఆ రోజున ఆ ద్విజకాంత శివాలయంలో దీపారాధన చేయాలని వెళ్ళింది. అదే సమయానికి రాజకుమారుడు కూడా శివాలయానికి వచ్చాడు. వాళ్ళ కామానికి నియమమే లేదు. రాజకుమారునికి సైగ చేసి ఇంటికి చేరుకుంది. రాజకుమారుడు తన కొరకు దేవాలయంలో వేచి ఉంటాడు కాబట్టి భర్త ఎప్పుడు నిద్రపోతాడా అని ఎదురుచూచింది. అనుమానంతోనూ కృంగిపోతున్న ఆమె భర్త ఆమెలోని కంగారు గమనించి నిద్ర ముంచుకొస్తున్నట్టు నటిస్తూ దొంగ నిద్రపోయాడు. ఆమె తన భర్త నిద్రించినట్లు రూఢీ చేసుకుని రహస్యంగా శివాలయంలోకి చేరుకుంది. దీపపు ప్రమిద నిండుగా ఆముదం పోసి వత్తి పెద్దదిగా చేసి దీప ప్రజ్వలి చేసి ఆ వెలుగులోని రాజకుమారునితో సరస సల్లాపాలాడుతూ ఆనందాబ్దిలో మునిగిపోయింది. ఆమె వెన్నంటి వచ్చిన ఆమె భర్త మెల్లగా తలుపులు బిగించి భార్యను చంపి రాజకుమారుణ్ణి చంపుతాడు. రాజకుమారుడు బ్రాహ్మణుని చంపుతాడు.
ప్రాణాలు తీసుకొని పోవడానికి యమలోకం నుంచి యమభటులు పాశ ఆయుధాలు పట్టుకొని వచ్చారు. శివలోకం నుంచి శివకింకరులు కూడా వచ్చారు. శివదూతలు రాజకుమారుణ్ణి, బ్రాహ్మణ భార్యను విమానం మీద కైలాసం తీసుకొని పోయారు. భీకరాలైన యమభటులు ఆ బ్రాహ్మణుని కాళ్ళు చేతులు కట్టి యమలోకం ఈడ్చుకుపోతున్నారు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు యమభటులను చూసి, ఓ యమదూతలారా, ఏమిటి మీ ఆగడం? మీరు పొరబడి ఉంటారు. రాజపుత్రుడు నా భార్య పాపాత్ములు. వాళ్ళు విమానం మీద కైలాసం పోవడం ఏమిటి? సదాచార సంపన్నుడనైన నన్ను మీరు తీసుకొని పోయేటంత పాపం ఏం చేశాను? మంచి వాళ్లకు శిక్ష, చెడ్డవాళ్లకు మహా గౌరవం కలుగుటకు కారణమేమిటో అర్థం కావటం లేదు అన్నాడు. యమదూతలు చిరునవ్వులు నవ్వుకుంటూ ఆ బ్రాహ్మణ జీవితో, బ్రాహ్మణోత్తమ, నీ ఇల్లాలు దుర్మార్గురాలు అయినప్పటికీ, మోహం కలది అయినప్పటికీ తన చీర కొంగుతో వత్తి చేసి దీపారాధన చేసింది. ఆ రాజకుమారుడు పరదారాభిలాషుడైనను నూనెను పాత్రలో పోశాడు. తైలకార్తీ ప్రభావం వల్ల వాళ్ళిద్దరి యొక్క పాపాలు నశించిపోయాయి. కార్తీక సోమవారం అజ్ఞానంతోనైనా దీపారాధన చేసిన వాడు యోగీంద్రుడవుతాడు అన్నాడు. శివలోకంలో పోతూ ఉన్న రాజకుమారుడు వాళ్ళ సంభాషణ విని జాలిపడి కార్తీక మందు తాను పెట్టిన దీపపాత్రపు ప్రభావం ఆ బ్రాహ్మణునికి ఇచ్చాడు. దానివల్ల ఆ బ్రాహ్మణుడు యమపాశం నుంచి తప్పించుకొని తానును దివ్య విమాన రూఢుడై కైలాసం చేరుకున్నారు. అందువల్ల కార్తీక మాసంలో తప్పకుండా దీపారాధన చేయాలి. ఆ విధంగా చెయ్యని వాళ్ళు రౌరవం అనే నరకం పొందుతారు. కార్తీక మాసమంతా శివాలయంలో కానీ విష్ణు ఆలయంలో కానీ దీపాలు వెలిగించి ఆరాధన చేసేవారికి దివ్య జ్ఞానం కలుగుతుంది. దీని మూలంగా పునర్జన్మరహితమైన జన్మ ప్రాప్తిస్తుంది. కార్తీక మాసంలో ఏ స్త్రీ కానీ పురుషుడు కానీ తమ శక్తి కొలది శివకేశవుల ప్రీతి కొరకై దీపారాధన చేయటం వల్ల పాపాలు తొలగిపోతాయి. అందువలన రాజేంద్ర, నీవును కార్తీక మాసంలో ఈశ్వర ఆలయాన దీపతోరణాలు కట్టించు. నీకు అన్ని పాపాలు హరించుటయే కాక ముక్తి కూడా కలుగుతుంది అని వశిష్ఠుల వారు జనక మహారాజుకు వివరించారు. ఇది శ్రీ స్కాందపురాణాంతర్గత కార్తీక మహాత్మ్యమందలి 4వ అధ్యాయం సంపూర్ణం.